ఓబులపతి ఆచార్య గారండి, ప్రియాంక నగర్, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా వారి జత. ex DVR memorial ధీరా యజమానండి. 6 పళ్ళ వరకు ఇతని దగ్గరే ఉన్నాయి. ఓబులపతి ఆచార్య గారు, ప్రియాంక నగర్, అనంతపూర్ టౌన్, అనంతపురం జిల్లా వారి జత. ఆయన అండి ఓబులపతి ఆచార్య గారు. మనకి ధీరా యజమాని అండి. 6 పళ్ళ విభాగం వరకు ఆయన దగ్గర ఆడడం జరిగింది ధీరా. నమస్తే అన్న.
ఇప్పటిదాకా పీకిన ప్రతి వాడు ఎక్కడి నుంచో వచ్చినోడే. ఎప్పుడు ఎవడో రావాలి, ఏదో చెయ్యాలి. అలాగే ముంబైకి నేను వచ్చా.